shobhita లాంటి అమ్మాయి కోడలుగా రావడం మా అదృష్టం. త్వరలోనే మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు. మేము ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మా కల ఇప్పటికీ నెరవేరింది. నేను నాయనమ్మని కాబోతున్నాను అంటూ పుట్టబోయే బిడ్డ కోసం అలాగే శోభిత పైన అయితే చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది Amala. అయితే పెళ్ళయ్యే 2 నెలలు పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్యలు శోభితల జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పెట్టెలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత చివరికి అయితే నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంకా ఏడాది కూడా తీరకుండానే ముందే మరో శుభవార్త వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుంచో కోరుకుంటున్న బాలీవుడ్ బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ కొన్ని ఇంటర్వ్యూలు అయితే చెప్పుకుంటూ రావడం మనందరం చూసిన శోభితని చివరికి ఆ మాట నిజం చేసుకుంటూ ఇప్పుడు అక్కినేని కుటుంబానికి వారసుడిని ఇవ్వబోతుంది శోభిత. మొత్తానికి అయితే నాగ చైతన్య తండ్రి కాబోతున్నాడు. ఇంక ఈ విషయం తెలుసుకున్న అయితే అక్కినేని Amala అయితే శోభితపై ఎమోషనల్ అవుతూ, శోభిత లాంటి అమ్మాయి కోడలుగా రావడం మా అదృష్టం, త్వరలోనే మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు, ఇప్పటికీ మా కల నెరవేరింది, నేను నాయనమ్మని కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అంటూ శోభిత పైన అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది అక్కినేని Amala. మరి దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.